అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏదైనా సాధించాలి అని అంటే సాధన యొక్క ప్రాధాన్యత ఏంటి, ప్రాక్టీస్ ఏ రకంగా చేయాలన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనం జీవితంలో రకరకాలైనటువంటి పనులు పెట్టుకుంటాం. అది చదువు అవ్వచ్చు, లేదా ఉద్యోగం, వ్యాపారం, అంటే మన ఉన్నతికి ఉపయోగపడేవి. ఒకటి జ్ఞానాన్ని సంపాదించేటటువంటిదైతే, మరొకటి మన కుటుంబ పోషణ కోసం ఆదాయాన్ని తీసుకొచ్చేటటువంటి మార్గాల్ని, అలాగే ఒక స్థాయికి వచ్చిన తర్వాత సమాజంలో గుర్తింపు కోసం ప్రయత్నం చేయటం, ఇవన్నీ కూడా మన జీవితంలో జరుగుతూ ఉంటాయి. అయితే ఏ పని మనం చేయాలన్నా ఆ పని మీద పూర్తిగా శ్రద్ధ పెట్టి సాధన చేస్తేనే ఆ పని సాధించగలుగుతాం. ఎవరైనా ఫెయిల్ అయ్యారు అంటే అర్థం ఏంటంటే, అనుకున్న పని అనుకున్నట్టు జరగలేదు అని అంటే, వాళ్ళు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని వాళ్ళు చేరుకోలేదంటే అర్థం ఏంటంటే సరైనటువంటి సాధన చేయలేదని దాని అర్థం. అయితే ఈ ప్రాక్టీస్ ఎవరైతే నిరంతరం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం ప్రయత్నం ప్రారంభించడం అనేది చాలా ప్రధానమైన అంశం. కొంతమంది కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆ ప్రయాణాన్ని విరమించుకుంటారు. కారణం ఏంటంటే మరి వాళ్ళు పూర్తి స్థాయిలో సాధన చేయకపోవడమే ప్రధానమైన కారణం. కొంచెం కష్టం అనిపిస్తుంది, ఇబ్బంది అనిపిస్తుంది, అడ్డంకులు వస్తాయి. అడ్డంకులు వచ్చిన వెంటనే మనం ఇది నా వల్ల కాదు అని విడిచిపెట్టే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. వెంటనే మళ్ళీ యూటర్న్ తీసుకోవటం, మరొక లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం, దాంట్లో కొంత దూరం ప్రయాణం చేయటం, మళ్ళీ ఆగిపోవటం. ఇక్కడ ఆ పని కష్టమని కాదు ఇక్కడ దాని అర్థం. ఆ కష్టాన్ని నువ్వు దాటుకునేటువంటి క్రమంలో నువ్వు సరైనటువంటి సాధన చేయట్లేదు అనేది ప్రధానమైనటువంటి ఉద్దేశం. చదువుకునేటువంటి పిల్లలు రకరకాలైనటువంటి సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒక దాంట్లో వీక్ అని చెప్తాం, పూర్ అని చెప్తాం. కారణం ఏంటంటే దాని మీద ఆ కష్టం అనిపించినటువంటి సబ్జెక్ట్ మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకపోవటం, ప్రాక్టీస్ చేయకపోవడమే మనం చూస్తూ ఉంటాం. నిజంగా మనం చూస్తాం చాలా రకాలైనటువంటి పాపం రోడ్డు ప్రమాదాలు జరగటం, కాళ్ళకి ఫ్రాక్చర్ అవ్వటం, లేదా ఆపరేషన్ జరగటం. తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత డాక్టర్ గారు చెప్తారు ఏమని, ఫిజియోథెరపీ చేయించుకోమని. నిజంగా అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఆపరేషన్ అయిన దాని దగ్గర నుంచి కూడా కొంత సమయానికి వాళ్ళు నడవగలిగినటువంటి స్థాయికి వస్తారు. దేని ద్వారా? నిరంతరం దాని మీద ఆ ఫిజియోథెరపీ ద్వారా ప్రాక్టీస్ చేయడం ద్వారా, ప్రయత్నం చేయడం ద్వారా మామూలు స్థితికి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అలాగే కొంతమంది పిల్లలు కొన్ని సబ్జెక్ట్స్లో వీక్గా ఉన్నప్పుడు ఆ వీక్గా ఉన్న దాని మీద ఒక ట్యూషన్ పెట్టించుకోవటం, స్పెషల్ క్లాసులు పెట్టించుకోవటం, దాని మీద ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేయటం ద్వారా మనం అందులో ఎక్కువ మార్కులు సాధించేటటువంటి పరిస్థితి ఉంటుంది. దానికి కూడా కారణం ప్రాక్టీస్ చేయటం. కానీ చాలామంది ఏం చేస్తామంటే ఒక దాని మీద ఇది నాకు రాదు, ఈ సబ్జెక్ట్ నాకు కష్టం, ఈ పని నాకు కష్టం, నా వల్ల అవ్వదు అని ఒక ఆలోచనకు వచ్చేసి ఇంకా ప్రాక్టీస్ చేయడం అనేది మానేస్తాం. ఎవరైతే నిరంతరం ప్రాక్టీస్ చేస్తారో, అడ్డంకులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, అది కష్టం అని అనిపించినా ఎవరైతే నిరంతరం ప్రయత్నం చేసి నేర్చుకోవాలనేటువంటి తపనతో కృషి చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా దాన్ని ఓవర్కమ్ చేయగలుగుతారు. అందుకని ఏది మనం సాధించాలన్నా ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది చాలా important. Practice makes man perfect అని చెప్తారు. అంటే నిరంతరం కనుక నువ్వు ఆ సాధన కనుక చేయగలిగితే ఖచ్చితంగా దాంట్లో నువ్వు నిష్ణాతుడు అవుతావు. అది ఎంత కష్టమైనటువంటి పని అయినప్పటికీ. కొన్ని పనులు మనం చాలా రొటీన్గా చేసేస్తూ ఉంటాం, ఎందుకంటే అది అలవాటైపోయినటువంటి పనులు. ఎలా వచ్చిందని అంటే ప్రాక్టీస్ చేయడం వల్ల. ఫర్ ఎగ్జాంపుల్, ఒక కార్ డ్రైవింగ్, ఒక బండి డ్రైవింగ్ కనుక చూస్తే నేర్చుకోనటువంటి వాళ్ళకి, కొత్త వాళ్ళకి అది చాలా కష్టం అని అనిపిస్తుంది. ఒక క్లచ్ ఆపరేషన్ కానీ, ఒక బ్రేక్ ఆపరేషన్ కానీ, ఒక ఎక్సలేటర్ ఆపరేషన్ కానీ తెలియనటువంటి వాళ్ళకి చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది, చాలా కష్టం అనిపిస్తుంది. కానీ అలవాటు అయిపోయినటువంటి వాళ్ళకి అసలు ఏం చేస్తున్నామో కూడా మన స్పృహకు తెలియనట్టుగా మనం డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎలా వచ్చింది? దాంట్లో ప్రాక్టీస్ చేయటం వల్ల అసలు అది అసలు వచ్చిన వాళ్ళకి అది కష్టమే కాదు, అంత సులువుగా వెళ్ళిపోతాం. అలాగే ఏదైనా సరే ఒక కష్టసాధ్యమైనటువంటి పనిని, ఒక పెద్ద పనిని మనం సాధించాలనుకున్నప్పుడు నిరంతరం గనక ప్రయత్నం చేసి ఆ సాధన చేస్తే ఖచ్చితంగా ఎటువంటి పనులైనా, ఎంత పెద్ద కార్యాలైనా మనం సాధించి తీరుతాము. వేమన శతకంలో కూడా ఆ విషయం మనకు తెలుసు పద్య రూపంలో. అందుకని మనం ఏదైనా మొదలుపెట్టినప్పుడు అది కొంత కష్టమని అనిపించినప్పటికీ కూడా విరమించుకోకండి, ప్రయత్నం చేయండి. ఒక ఒక స్టూడెంట్కి అన్ని సబ్జెక్ట్స్ కూడా సులువేం కాదు. కొన్ని సబ్జెక్ట్స్ బాగా ఈజీగా ఉంటాయి, కొన్ని టఫ్ ఫీల్ అవుతాం, కష్టం అని అనిపిస్తూ ఉంటుంది. అటువంటి స్టూడెంట్ ఏదైతే నువ్వు కష్టం అనుకుంటున్నావో దాని మీద ఎక్కువ సమయాన్ని స్పెండ్ చేసి ప్రాక్టీస్ కనుక చేస్తే, సాధన కనుక చేస్తే ఖచ్చితంగా నువ్వు అందులో కూడా పర్ఫెక్ట్ అవుతావు. అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. మనిషి యొక్క సహజ నైజం ఏంటంటే సులువుగా అనిపించిన దాన్ని ఎక్కువ ఇష్టపడి ముందుకెళ్ళిపోతూ ఉంటాం.
కానీ మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలంటే కష్టాలను అధిగమించినప్పుడే, కష్టతరమైనటువంటి పనుల్ని ఎవరైతే ఇష్టపడి పనిచేస్తారో ఛాలెంజ్గా తీసుకుంటారు వాళ్ళు. ఏంటి నేను ఇన్ని పనులు చేయగలుగుతాను, ఒక్కదాన్ని నేను ఎందుకు చేయలేకపోతున్నాను అని ఛాలెంజ్గా తీసుకొని దాని మీద ఎక్కువ సమయాన్ని పెట్టి దృష్టి పెట్టి మనం పనిచేస్తే అది కూడా సులువైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని దేనికి భయపడకండి, కష్టమైన పనుల్నే ముందు చేయడానికి ఇష్టపడండి. అది నీలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుతుంది. రైట్, ఇంత కష్టమైన పనిని కూడా నేను చేసేయగలిగాను అని అంటే నీ సామర్థ్యాల మీద నీకు నమ్మకం వస్తుంది, ఒక ఆత్మవిశ్వాసం బిల్ట్ అవుతుంది. ఒక్కటి ఏది చూసి భయపడినా కూడా అది సాధించడం కష్టమే. ఇదెంతలే, ఇది నేను చేయగలను, ఇలాంటివి నేను చాలా చేశాను అని కనుక మొదలు పెడితే కనుక ఏదైనా సులభం అవుతుంది. ఒక సాధారణమైనటువంటి వ్యక్తులు అసాధారణమైనటువంటి ఫలితాలు సాధించారని మనం చరిత్రలో చూస్తూ ఉంటాం, అక్కడక్కడ వింటూ ఉంటాం. ఒక మధ్యతరగతి కుటుంబం, ఒక పేద కుటుంబం నుంచి ఒక ఐఏఎస్ స్థాయికి వెళ్ళినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలు మనం చూస్తూ ఉంటాం. ఒకసారి ఆలోచన చేస్తే వాళ్ళకి ఎలా వచ్చింది అని అంటే సాధన చేయడం వల్ల వచ్చింది, ప్రాక్టీస్ చేయడం వల్ల వచ్చింది. మొట్టమొదటి అటెంప్ట్లో మార్కులు తక్కువ వచ్చినా, కనీసం మినిమం మార్క్స్ కూడా రాకపోయినా కూడా విడిచిపెట్టకుండా ప్రయత్నం చేస్తే ఏదైనా సాధ్యమే. మనకు ముందు ఏం కనిపించదు, ఆ ఆ వ్యక్తి యొక్క కృషి, ఆ వ్యక్తి పడుతున్నటువంటి ఆ కష్టం, ఆ తపన, ఆ పట్టుదల మనకు తెలియదు ముందు. విజయం సాధించిన తర్వాత అప్పుడు రికగ్నైజ్ చేస్తాం. ఏదైనా అంతే, ఒక మొక్క, చిన్న మొక్క పెరుగుతూ ఉన్నప్పుడు దాన్ని ఎవరు పట్టించుకోరు అసలు. దాని దాని ఉనికిని కూడా మనం గమనించాం, అది ఉంది అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోం, దానికి నీళ్లు కూడా పోయాం. అలా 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 పెరుగుతుంది, గాలికి పెరుగుతుంది, వానకి తట్టుకుంటుంది, తుఫాన్లు వచ్చినా తట్టుకుంటుంది, ఏదొచ్చినా తట్టుకొని నిలబడి పెద్ద మహావృక్షం అయిన తర్వాత అందరం దాని నీడ కోసం ప్రయత్నం చేస్తాం. బండి పార్క్ చేయడానికి, కారు పార్క్ చేయడానికి, మనం వెళ్ళి నిలబడటానికి దాన్నే ఒక ఆసరాగా తీసుకుంటాం. అంటే దాని అర్థం ఏంటి? అసలు ఎదిగేటప్పుడు ఎవరు కూడా గుర్తించరు, రికగ్నైజ్ చేయరు. ఎదిగిన తర్వాత మాత్రమే గుర్తిస్తారు. అందుకని మంచి వ్యక్తులు ఎదగాలి. మంచిగా వ్యక్తులు మంచిగా ఉండిపోతే కాదు, మంచి వ్యక్తులు కూడా వాళ్ళ జీవితాల్లో ఎదిగేటటువంటి ప్రయత్నం చేసినప్పుడే నీ మంచితనం నలుగురు తెలుస్తుంది. ఎందుకంటే సక్సెస్ అయిన తర్వాత మాత్రమే నీలో మంచిని గుర్తిస్తారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి సమాజం. అందుకని ప్రయత్నం చేయండి, నిరంతరం కష్టపడండి, సాధన చేయండి. ఏది మనం చేయాలన్నా సరే హార్డ్ వర్క్ చేయాల్సిందే. ఇప్పుడున్నటువంటి సినారియోలో హార్డ్ వర్క్కి స్మార్ట్ వర్క్ తోడయ్యి పనిచేయడం నేర్చుకోవాలి. ఈరోజు ఇంత కాంపిటీషన్లో ఎవడైనా నిలబడాలి అని అంటే, ఎంతమంది చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్లో ఉద్యోగం సాధించాలి అని అంటే నీకు సంథింగ్ ఏదో ఒక స్పెషాలిటీ ఉండాలి.
నీ హార్డ్ వర్క్తో పాటు స్మార్ట్ వర్క్, క్రియేటివ్ థింకింగ్ ఇవి ఇవి ఉన్నప్పుడు మాత్రమే మనం ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాం. నీకంటూ ఒక ఆపర్చునిటీని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి హార్డ్ వర్క్ చేయండి, హార్డ్ వర్క్ని స్మార్ట్గా చేయడం నేర్చుకోండి. ఏది కష్టమో దాని మీద దృష్టి పెట్టండి. నిరంతర సాధన మాత్రమే కార్యసాధకులకు ఉండాల్సినటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం. అది మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా ఎవరికైనా సాధ్యమే. కాబట్టి ఈ ప్రాక్టీస్ని మాత్రం ఎట్టి పరిస్థితులను విడిచిపెట్టకండి. అది ఏదైనా సరే, ఒక క్రీడారంగం కానీ, ఒక చదువు కానీ, ఒక ఉద్యోగ వ్యాపారాల్లో దేన్నైనా సరే, నాకు నా వల్ల కాదు అనేది పక్కన పడేయండి. నేను సాధించగలను అనే ఆత్మవిశ్వాసంతో కష్టమైన వాటిని ప్రాక్టీస్ చేసుకుంటూ వెళ్తే మాత్రం ఖచ్చితంగా మీరు కూడా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారు. కాబట్టి ప్రయత్నమే మనం చేయాలి, నిరంతర ప్రయత్నమే చేయాలి, సమయాన్ని వెచ్చించాలి. ఏది కష్టమో దాని మీద మనం టైం స్పెండ్ చేసి ప్రయత్నం చేస్తే మనం కూడా అనుకున్నది అనుకున్నట్టుగా అనుకున్న సమయానికి సాధించగలుగుతాం. కాబట్టి విషయాలన్నింటినీ మీరు ఆచరిస్తారని కోరుతూ మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.